హాయ్ అండి, welcome back to our channel. But ఈ వీడియో వచ్చేసి మా రిత్విక బర్త్డే సెలబ్రేషన్ ఎలా జరిగింది అండ్ డెకరేషన్ ఎలా చేశాను అండ్ కేక్ కటింగ్ ఎప్పుడు జరిగిందో డీటెయిల్స్గానైతే అన్నీ అయితే చెప్పేస్తాను. వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మరి వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరి ఇలాంటి మరెన్నో వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి మేము ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేసి నైట్ అయితే కేక్ అయితే కటింగ్ అయితే చేశాము. సో చాలా మంది బర్త్డే సెలబ్రేషన్స్ పెద్దవాళ్ళది కానివ్వండి, చిన్న వాళ్ళది కానివ్వండి చేసేటప్పుడు చాలా డెకరేషన్ చేయాలనేసి చాలా మంది అనుకుంటా ఉంటారు. సో అప్పటికప్పుడు డెకరేషన్ ఎలా చేయాలనేసి వాళ్ళకు చాలా థింకింగ్ చేసినా కనుక ఎలాంటి ఐడియాస్ అయితే కొంతమందికి రావు, ఎలా పడితే అలానే కట్ చేసి పెట్టేస్తారు. కానీ వాళ్ళకి ఆశ ఉంటుంది ఎలా డెకరేషన్ చేయాలనేసి. సో చెప్పాలంటే రీసెంట్గా పిల్లలకి ఏమైనా బర్త్డేస్ అలాంటివి ఉంటే మాత్రం తప్పకుండా తల్లులు అయితే డెకరేషన్ చేయాలనేసి ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. సో ఇప్పుడు నేను బెలూన్స్తో అండ్ చాక్లెట్స్తో ఎలా డెకరేషన్ చేసుకోవాలో చెప్పేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ మనము బర్త్డే అంటేనే బెలూన్స్ అండ్ చాక్లెట్స్ అయితే తప్పకుండా తీసుకొస్తూ ఉంటాము. అండ్ అవైలబుల్లో ఎక్కడైనా సరే విలేజ్లో అయినా సరే ఉంటాయి మనకు. సో ఫస్ట్ మనం ఒక టేబుల్ తీసేసుకొని టేబుల్ పైన ఒక క్లాత్ అయితే పెట్టేసుకోవాలి. క్లాత్ మంచిగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చాక్లెట్లు చూడండి ఏ విధంగా పెట్టానో, ఒక ఫ్లవర్ లాగా సర్కిల్ వచ్చేస్తుంది కదా, ఒక సర్కిల్ షేప్లో ఫ్లవర్స్ లాగా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఎన్ని ఇయర్స్ ఉందో అన్ని కంప్లీట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఆ ఇయర్స్ వచ్చేసి మనకు ఇక్కడ అంకె అనేది వేసేయండి. ఇక్కడ నాకు చింతలకి సిక్స్ ఇయర్స్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది, సెవెన్ ఇయర్స్ ఇప్పుడు తనకు స్టార్ట్ అయిపోయింది, అందుకే ఇక్కడ నేను సిక్స్ అని పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత చాలా కలర్ఫుల్గా ఉండాలంటే ఆ టేబుల్ చుట్టూ మనము బెలూన్స్ అనేవి అతికించుకోవాలి. ఇలా అతికించడం వల్ల మనకు ఫోటోలు తీసినప్పుడు కనుక చాలా క్లియర్గా వస్తాయి అండ్ మంచిగా ఉంటుందండి. తప్పకుండా డెఫినెట్గా మీరు ఇలా అయితే ట్రై చేసి చూడండి. అండ్ మేము ఇక్కడ బర్త్డే విషెస్ చెప్పేస్తున్నాము.
ఏమో పూర్ణిమ happy birthday. Hi, happy birthday beta.
Hi, happy birthday Ritika.
Hi, happy birthday Chinnu. Happy birthday Chinnu. Happy
Happy birthday Ritika.
Telugu.
నేను ఈసారి నా చింతల్లికి చాలా డిఫరెంట్గా బర్త్డే విషెస్ చెప్పాలని అయితే అనుకున్నాను, అందుకే ఈ విధంగా బర్త్డే విషెస్ అనేది చెప్పాము. సో వీళ్ళందరూ బర్త్డే పార్టీకి వచ్చిన వాళ్ళండి. సో అంటే మా వాళ్ళే, మా ఫ్యామిలీ మెంబర్సే. అండ్ ఇక్కడ రిత్విక చూడండి రెడీ అయిపోయింది. సో వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, కొంచెం లేట్ అయిపోయింది డాడీ వచ్చేసరికి, అందుకే డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో తనైతే ఫోన్లో అయితే తెగ చూసేస్తుంది. ఇప్పుడు పిల్లలకి ఫోన్ అంటే చాలా ఇష్టం. మరి ఫైనల్గా కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. మరి కేక్ కటింగ్ ఎలా జరిగింది, సాంగ్ ఎలా పాడాము డీటెయిల్గా మొత్తం చూసేయండి. ఇక్కడ ఒకటి ఫోటో అయితే తీసుకుంటున్నాము, ఫ్యామిలీ పిక్. అండ్ ఇది మా క్యూట్ ఫ్యామిలీ అండి, క్యూట్ స్మార్ట్ ఫ్యామిలీ. సో ఇక్కడ ఫైనల్గా బర్త్డే సాంగ్గా వచ్చేస్తుంది. ఇక్కడ వినేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. డెఫినెట్గా చాలా మందికి అయితే రిక్వెస్ట్ ఇది. సో చాలా మంది తనకు బ్లెస్ చేశారు, అందరికీ thank you thank you so much అండి. ఎవరైనా బ్లెస్ అయ్యని వాళ్ళు ఉంటే నా చింతనని బ్లెస్ చేసేయండి. సో అందరైతే వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి, ఓకేనా?
సో ఎలా ఉంది వీడియో తప్పకుండా చెప్పండి అండ్ కామెంట్ చేసేయండి. ఇలాంటి డెకరేషన్ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. తప్పకుండా ఈ డెకరేషన్ని మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. Birthday song.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Ritvika. Happy birthday to you.
नहीं नहीं
May God bless to you. Happy birthday.
మా వాళ్ళకి బర్త్డే సాంగ్ పాడమంటే మిస్టేక్ పాడేస్తున్నారు. సో అందుకే నేను అప్పు అక్కడక్కడ స్టాప్ చేసేసి ఇలా పాడండి, అలా పాడండి అనేసి అయితే అంటున్నాను. హ్యాపీ బర్త్డే చింతల్లి. సో ఇలా అయితే కేక్ కటింగ్ అయితే జరిగింది. సో మా ఇది క్యూట్ ఫ్యామిలీ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రిత్విక బర్త్డే పార్టీ అయితే జరిగింది. Please like, share, comment. Thank you for watching. Thank you all.